Kamalapuram మాజీ ఎమ్మెల్యే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు రవీంద్రనాథ్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. ఆ వివరాలను ఇప్పుడు చూద్దాం.
ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి దాదాపు పది నెలలు కావస్తోంది. ఈ పది నెలల్లో ప్రజలకు కానీ ఒక ప్రాంతానికి కానీ ఉపయోగపడిన పరిస్థితి లేదు. మేనిఫెస్టోలో ఎన్నికల్లో సూపర్ సిక్స్ అని చెప్పి సూపర్ సిక్సే కాకోకుండా ఇంకా నూట నలభై మూడు హామీలను తెలుగుదేశం పార్టీ, ఆ కూటమి ప్రభుత్వం, కూటమి పార్టీలు అన్నీ కూడా మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది తప్ప ఒక్కటి కూడా ఈ పది నెలల్లో అమలు చేసిన పరిస్థితి కూడా లేదు. ఒక పెన్షన్లు మాత్రం పెంచి అది కూడా షరతులన్నీ పెట్టి ఇప్పటికే దాదాపు మూడు లక్షల పెన్షన్లు తగ్గించడం జరిగింది. రాబోయే కాలంలో ఇప్పుడు సర్వే జరుగుతోంది అన్ని చోట్ల, అది పూర్తి అయిపోతే దాదాపు పది లక్షల పెన్షన్లు కట్ చేయాలన్నది ఈ కూటమి ప్రభుత్వ ఆలోచన. ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సింపథైజర్స్ కానీ నాయకులు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి పెన్షన్లు తీసేయాలన్నదే ఈ ప్రభుత్వ ఆలోచన. అంతకు తప్పనిచ్చి చేసింది ఏమీ లేదు ఇంతవరకు. ఉద్యోగస్తుల జీతాలు కూడా ప్రభుత్వం వచ్చిన మొదటి నెలలో సరిగా ఇచ్చినారేమో కానీ ఒకటో తారీఖు దాని తర్వాత ఇచ్చిన పరిస్థితి లేదు. ఏమీ చేయకపోయినా దాదాపు లక్ష ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలు అప్పు అయితే చేయడం జరిగింది. మరి ఏ దానికి వాడడం జరిగింది? ఇదంతా నీరు చెట్టుకు రెండు వేల పద్నాలుగులో చేసిన నీరు చెట్టు దానికి బిల్లులకు వాడారా, లేకపోతే ఇంకా వేరే పనులకు సంబంధించిన లంచాలు కమిషన్లకు వాడారా తెలియదు. కానీ మొత్తం పైన అప్పు అయితే చేయడం జరిగింది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా అప్పు చేయడం జరిగింది. కానీ సంక్షేమ కార్యక్రమాల అమలు కోసం, అభివృద్ధి కార్యక్రమాలు చేయడం కోసం చేయడం జరిగింది తప్ప అప్పులు మామూలుగా చేసిన పరిస్థితి కూడా లేదు. ఏదైతే ఎఫ్ఆర్బిఎం కంటే కూడా తక్కువగా అప్పు చేయడం జరిగింది తప్ప వేరే ఏం లేదు. కానీ ఇప్పుడు ప్రభుత్వం మరి ఎందుకు ఇన్ని లక్షల కోట్లు అప్పు చేసిందో ఖచ్చితంగా చెప్పాల్సిన అవసరం ఉంది ప్రజలకు. శ్వేతపత్రం రిలీజ్ చేయాల్సిన అవసరం తప్పకుండా ఉంది, ప్రజలకు తెలియాలి. ఎందుకంటే ఒక్కొక్కరి తలపైన ఆ అప్పు భారం అనేది ఇదేదో రాష్ట్రం చేసిందిలే అనేది కాదు. దీన్ని కప్పిపుచ్చుకోవడం కోసం నిన్న బడ్జెట్లో కూడా ఈ అప్పులకు సంబంధించిన వాల్యూమ్ సిక్స్ వాల్యూమ్ సిక్స్లో ఇవన్నీ మెన్షన్ చేయాలి. సో ఇవి మెన్షనే చేయలేదు, అంటే అప్పులే చూపించలేదు. ఏంది బయట అయితే చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, నారా లోకేష్ అయితేనేమి, పవన్ కళ్యాణ్ అయితేనేమి, వీళ్ళందరూ కూడా ఎవరైతే నోరు మాట్లాడితే చాలు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన టైంలో పద్నాలుగు లక్షల కోట్లు అప్పు చేసినాడు, పదహైదు లక్షల కోట్లు అప్పు చేసినాడు అని చెప్పేసి ఊదరగొట్టే కార్యక్రమం చేయడం జరిగింది తప్ప, గతంలో చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో ఆయన ముఖ్యమంత్రి అయ్యే టయానికి అంతా కలిపినా కూడా యాభై అరవై వేల కోట్ల అప్పు ఉన్నదాన్ని ఆయన మూడు లక్షల ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు అప్పు చేసి దిగిపోవడం జరిగింది. ఆయన కంటే తక్కువ అప్పు చేసినా కూడా మేనిఫెస్టోలో ఏమి చెప్పడం జరిగిందో Y S R Congress party ninety eight percent అమలు చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది అని చెప్పి తెలియజేసుకుంటున్నా. అటువంటిది ఈరోజు ఇంతటి ఇంతవరకు కూడా ఒక్క సంక్షేమ కార్యక్రమం అమలు చేయలే. అయితే అదే ఎలక్షన్లలో మాత్రం అందరికీ కూడా నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పది నీకు పదహైదు వేలు, నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు, ఇంకా ఎవరైనా పుడితే వాళ్ళకు పదహైదు వేలు అని చెప్పి ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చి ఇంతవరకు పదహైదు వేలు వేసింది లేదు, ఆ పద్దెనిమిది వేలు అంతకన్నా వేసింది లేదు. నిన్న బడ్జెట్లో తల్లికి వందనం అని చెప్పి దాదాపు ఎనభై రెండు లక్షల మంది పిల్లలుంటే ఎనభై రెండు లక్షల మంది పిల్లలకు దాదాపు సంవత్సరానికి పదకొండు వేల కోట్ల రూపాయలు అవుతుంటే బడ్జెట్లో కేటాయించిందంతా ఎనిమిది వేల ఏడు వందల యాభై రెండు కోట్ల రూపాయలు మాత్రమే కేటాయించడం జరిగింది. మిగతాదంతా ఎవరిస్తారు? ఇవన్నీ కూడా బడ్జెట్లో చూపించడం జరిగింది. కానీ అవన్నీ గ్రౌండ్ అవుతాయని చెప్పేసి అనుకోవాల్సిన పని అంతకన్నా లేదు, అవన్నీ ఇస్తారనుకోవాల్సిన పని లేదు. ఎందుకంటే నవంబర్లో బడ్జెట్లో ప్రవేశపెట్టిన దాంట్లో కేటాయించినది కూడా ఒక రూపాయి ఇచ్చిన పరిస్థితి లేదు. అంటే కేటాయించినా కూడా ఇస్తారో లేదో తెలియదు.
రైతులకు సంబంధించి కూడా ప్రతి ఒక్కరికి కూడా ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న ఆరు వేల రూపాయలకు కాకుండా ఎక్స్ట్రాగా ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఇప్పుడు మార్చి ప్లేట్ ఫిరాయించి ఇప్పుడు దాంతో కలిపి ఇస్తామని చెప్పేసి చెప్తున్న పరిస్థితి. దానికి కూడా అరాకొర పెట్టడం జరిగింది. చాలా దారుణం. రైతులైతే ఇంతకుముందు మా పెద్ద ఆయన చెప్పినట్టుగా మద్దతు ధర లేదు, ఇన్సూరెన్స్ లేదు, పెట్టుబడి నిధి లేదు, అంటే రైతు భరోసా ఏమీ లేదు ఇప్పటి వరకు. చాలా దారుణం. బడ్జెట్ అంటే అలా, రాష్ట్ర పరిపాలన అంటే ఇలా సాగుతోంది. ఒట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను, కార్యకర్తలను వాళ్ళని ఇబ్బంది చేసే కార్యక్రమం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా వాళ్ళను ఒక్కొక్కరి పైన పదహైదు కేసులు, ఇరవై కేసులు, చాలా దారుణం. పోసాని కృష్ణమురళి గారిని పదహైదు కేసులు పెట్టడం జరిగింది. ఆయన ఇరవై రెండు వేల ఇరవై ఒకటిలో ఏదో మాట్లాడాడని చెప్పేసేసి వాళ్ళు మాట్లాడినటి కొన్ని వేలు ఉన్నాయి, కొన్ని వేలు. ఎంత వల్గర్గా మాట్లాడారు, ఎంత తీసేసి మాట్లాడారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను, జగన్మోహన్ రెడ్డి గారిని. కొన్ని వేల ట్వీట్లు, కొన్ని వేల ప్రింట్ సంబంధించిన, ప్రింట్ మీడియాకు సంబంధించిన ఇవి వీడియోలు ఇవన్నీ కూడా చూపించవచ్చు. అదే దానిపైనే యాక్షన్ తీసుకొని ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆ కాలంలోనే వీళ్ళందరూ బయట తిరిగే వాళ్ళు. అసలు ఈ రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పి అందరినీ దొంగ కేసులు పెట్టి ఎస్సీ కేసులు, ఎస్టీ కేసులు, ఇంకొక కేసులు లోపలేసే కార్యక్రమం, హింసించే కార్యక్రమం. అంటే ప్రశ్నించకూడదు, ప్రశ్నిస్తే మన బండారం బయటపడుతుంది అని చెప్పేసేసి ప్రశ్నించకూడదన్న ఉద్దేశంతో ఈ ప్రభుత్వం ఈ రకంగా నడుచుకుంటున్న పరిస్థితి. తప్పకుండా ఇవన్నీ కూడా ఖండించాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ప్రజాస్వామ్యంలో ఉన్నాం. ప్రజాస్వామ్యయుతంగా గెలిచిన వాళ్ళు ఎవరైనా కూడా ప్రమాణం చేసేటప్పుడు పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, రాగద్వేషాలు లేకోకుండా, పక్షపాతం లేకుండా మేము ఈ పదవిని నిర్వహిస్తాము అని చెప్పేసేసి చెప్తారు. చంద్రబాబు నాయుడు గారు కూడా అదే చెప్పాడు మొన్న కూడా. అధికారులకు కానీ రాజకీయ నాయకులు కానీ సో వీళ్ళెవరు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులకు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా కూడా వాళ్ళకి సంబంధించిన ఏ పనులు కూడా చేయకూడదు. ఎంత దారుణం అంటే టీడీపీ వాళ్ళు మాత్రమే వేసింటే గెలిచినావా నువ్వు, ప్రజలు కాదా? ఎంత దారుణం! ప్రజలను మోసగించావు, అబద్ధాలన్నీ చెప్పావు. మోసగించి నువ్వు గెలిచడమే కాకుండా ఈవీఎంలు మేనేజ్ చేసి నువ్వు అధికారం లేకొచ్చి ఇప్పుడు కథలు చెప్తావా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చేయకూడదని? అంటే నువ్వు రాజ్యాంగ ఉల్లంఘన చేశావు, ఖచ్చితంగా నీ పైన యాక్షన్ తీసుకోవచ్చు, నిన్ను ఇమ్మీడియట్గా డిస్మిస్ చేయవచ్చు. కానీ కేంద్ర ప్రభుత్వంలో కూడా వీళ్ళ ఎన్డీఏ కూటమి ఉంది కాబట్టి యాక్షన్ తీసుకోదేమో, కానీ ప్రజలందరూ కూడా గమనిస్తూనే ఉన్నారు. దీనికి మూల్యం చెల్లించుకోవాల్సిన అవసరం తప్పకుండా ఉంటుంది. సో ఇప్పటికైనా విజ్ఞతగా ఆలోచన చేయి, పార్టీలకు అతీతంగా ఎవరు అర్హులుంటే వాళ్లకు సహాయం చేయి, భవిష్యత్తులో నీకు ఉపయోగం ఉంటుంది. అంతేగాని ఈ రకంగా నువ్వు హిట్లర్ మాదిరో, ముస్సోలిని మాదిరో, లేకుంటే ఇంకొకరి మాదిరో వ్యవహరిస్తే ఖచ్చితంగా నీకు మాకన్నా పదకొండు సీట్లు వచ్చినాయి, నువ్వు కూడా గెలవలేవు. రాబోయే కాలంలో బిగ్ జీరో తెలుగుదేశం పార్టీకి, తెలుగుదేశం పార్టీ కొమ్ము కాస్తున్న మిగతా పార్టీలకు.